Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, వడ్డిపల్లి, Chintamani, Palamaneru, Kalakada, Anantapuram, Madanapalle ఈ 7 టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఈరోజు 18వ తేదీ ఏప్రిల్ నెల. ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కోలార్ టమోటా మార్కెట్లో సిఎంఆర్ మండీలో నాటికాయలు 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 250 రూపాయల వరకు అయితే నాటికాయలు అయితే సిఎంఆర్ మండీలో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹250 top price. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 240 రూపాయల వరకు అయితే సీడ్ కాయలు అయితే కోలార్ మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹240 top price in Kolar tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా చింతామణి మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు చింతామణి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే చింతామణి టమోటా మార్కెట్లో ఈరోజు 140 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹140 top price in Chintamani tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 140 రూపాయల వరకు అయితే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹140 top price in Vaddipalli tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా పలమనేరు మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు పలమనేరు టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 140 రూపాయల వరకు అయితే పలమనేరు టమోటా మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹140 top price in Palamaner tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా Kalakada మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Kalakada టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే Kalakada టమోటా మార్కెట్లో ఈరోజు 140 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹140 top price in Kalakada tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే ఈరోజు క్వాలిటీ ఉండే కాయలు 150 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 250 రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹150 to ₹250 top price in Madanapalle tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా బాగేపల్లి మార్కెట్ ధరల విషయానికి వస్తే ఈరోజు 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 150 రూపాయల వరకు అయితే బాగేపల్లి టమోటా మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹150 top price in Bagepalli tomato market. Okay friends, ఇవి ఈరోజు టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.